H M Vasudev Yadav, vice chairman, Tirupati cooperative bank, Battala Arun Yadav, Y S R C P జిల్లా యూత్ నాయకులు, అ- అత్తూరు సురేష్ కుమార్ రెడ్డి గారు, Tirupati cooperative bank director, Brahmananda Reddy గారు, Tirupati cooperative bank director, Makam Chandraiah గారు, Tirupati cooperative bank director, Amarnath Reddy గారు, Tirupati cooperative bank director, Chinta Ramesh గారు, cooperative Tirupati cooperative bank director, Swaroop గారు, జీవకోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ముందుగా నిన్న జీవకోనకి సంబంధించిన కార్పొరేటర్ గారు అనితా గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ముందుగా ఆమె ప్రెస్ మీట్లోకి వెళ్ళడానికి ముందు అసలు మీరు కార్పొరేటర్ అనే పదవి ఎలా వచ్చింది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో నలభై ఎనిమిదో డివిజను మరియు నలభై తొమ్మిదో డివిజను, ఈ రెండు డివిజన్లకు సంబంధించి కార్పొరేటర్ టికెట్ కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా అభినయ్ గారి సూచనతో అన్న అనిత గారికి అలాగే వాళ్ళ సోదరి సంధ్యా గారికి ఇవ్వడం కూడా జరిగింది.